బ్రౌన్ రైస్తో దోశలు ఈరోజైతే మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకుందాం, ఒక అరకప్పు మినపప్పు తీసుకుందామండి. ఈ రెండింటిని మనం నానబెట్టుకుందాం. ఒక 5 అవర్స్ నానబెట్టుకోండి. మధ్యాహ్నం మీరు 1 గంటకి అలా నానబెట్టుకున్నట్లయితే ఈవినింగ్ మనం మిక్సీలో వేసుకొని దీన్ని మిక్స్ పెట్టుకొని నైట్ అంతా సోక్ చేసుకొని డే మనం బ్రేక్ఫాస్ట్కి అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగానైతే మిక్సీలో అయితే పట్టానండి ఆ రెండింటిని. 5 అవర్స్ అయితే సోక్ చేసి పక్కన పెట్టుకున్న బ్రౌన్ రైస్, మినప్పప్పు ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. సాల్ట్ కొంచెం వేసుకున్నానండి, అంతే. ఇంకా దీంట్లో నేను ఏమీ వేయట్లేదండి, తినే సోడా కానీ ఏమీ వేయట్లేదు. వేయపోయినా కూడా మెత్తగా బాగుంటాయండి ఇవి. ఇట్లయితే కొంచెం బాగా బీట్ చేయండి. మీరు చేయాల్సింది ఒకటేనండి, ఇలా బీట్ చేయండి. మనం ఎందుకంటే మిక్సీలో రుబ్బాం కాబట్టి ఇలా ఒక 10 మినిట్స్ అలా బీట్ చేయండి. మెత్తటి దోశలు వస్తాయండి మీకు. ఇలా బీట్ చేసేస్తే మనమైతే దోశల్ని ఈ ఆరోగ్యకరమైన బ్రౌన్ రైస్తో దోశల్ని ప్రిపేర్ చేసుకుందామండి. వైట్ రైస్ మనకు అంత మంచిది కాదు అంటున్నారు కాబట్టి మనం బ్రౌన్ రైస్తో ఈరోజు మనం మంచి దోశలను అయితే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకొని ఈజీగా కూడా మనం వేసుకోవచ్చండి వీటిల్ని. చూసారు కదా, ఇట్లా చక్కగా వేసుకొని దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే ఒక 6 ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయ, ఈ రెండింటిని మిక్సీ పట్టానండి. వెల్లుల్లి కారం వేసుకొని తింటే మీకు చట్నీ ఉన్నా లేకపోయినా చాలా బాగుంటుందండి. చట్నీ ఉంటే ఓకే, చట్నీ లేకపోయినా కూడా తినేలాగా అయితే ఉంటాయండి ఇవి. చక్కగా వెల్లుల్లి కారాన్ని పరచండి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి పైన. వెల్లుల్లి కారాన్ని బాగా ఇలా స్ప్రెడ్ చేయండి అదంతా. ఇలా బ్రష్తో కానీ లేకపోతే మీరు దోశలు తీసే గరిటెతో కానీ మీరు అలా చేసుకోవచ్చండి. చేసుకొని ఈ విధంగా మొత్తాన్ని అట్టంతా స్ప్రెడ్ చేసేసి తింటే అసలు చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ఈ బ్రౌన్ రైస్తో దోశలను అయితే తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. కొంచెం ఆయిల్ ఇలా స్ప్రింకిల్ చేశానండి, అంతేనండి, ఎక్కువ కూడా ఏమీ వేయట్లేదు, అంతేనండి. మనం ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆరోగ్యకరమైన బ్రౌన్ రైస్తో దోశలు. బ్రౌన్ రైస్ అయితే మనకి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా సరే కూడా వాళ్ళకి ఇది బ్రౌన్ రైస్తో దోశ చాలా మంచిదండి. ఇట్లా మనకి ఎన్ని దోశలు కావాలంటే కూడా అన్ని దోశలు అయితే వేసుకోవచ్చు. మెత్తగా అయితే ఉంటాయండి ఇవి. మీరు తినే సోడా అవి వేసుకుంటే మీకు ఆరోగ్యానికి మంచిది కాదు అనుకున్న వాళ్ళు వేసుకోవద్దండి. లేదు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కొంచెం తినే సోడా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి. వేయపోయినా కూడా మెత్తగా ఇలా చాలా బాగున్నాయండి. మనం పైన వేసిన కారానికి గాను, దీంట్లో కొబ్బరి చట్నీ కానీ లేదా ఎనీ చట్నీ ఏదైనా సరే, రోటి పచ్చళ్ళు ఉంటాయి కదా మన ఇంట్లో, రోటి పచ్చడితో కూడా తినేయచ్చండి. నేనైతే వంకాయ టమాటాలు రెండు కలిపి చట్నీ చేసి రోటి పచ్చడి చేశాను. అది దీంట్లో సర్వ్ చేసుకొని తింటానండి, చాలా బాగుంటాయి. రోటి పచ్చళ్ళు ఏదైనా టమాటా కానీ లేకపోతే కొబ్బరి కానీ ఏదైనా సరే మీరైతే రోటి పచ్చడి యూజ్ చేసుకోవచ్చండి. లేదు అంటే పల్లీ చట్నీ కూడా చేసుకోవచ్చు. నేనైతే టమాటా వంకాయ రెండు కలిపిన రోటి పచ్చడిని అయితే ఈరోజు ఈ దోశల్లోకి అయితే నేను సర్వ్ చేస్తున్నానండి. ఇలా మనం గరిటెతో స్ప్రెడ్ చేసేసుకోండి. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. అట్లా మీరు ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసేసుకొని ఇలా సర్వ్ చేసుకోండి. క్రిస్పీగా కూడా ఉంటాయండి దోశలు, క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి. అన్నిటికంటే ఆరోగ్యానికి మనకి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. బ్రౌన్ రైస్ దోశ చట్నీ అదిగోండి, వంకాయ టమాటా రెండు కలిపిన చట్నీ అది. ఈ విధంగా మీరైతే సర్వ్ చేసుకోండి. సూపర్గా ఉండే దోశ రెడీ. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా బ్రౌన్ రైస్ దోశలు ప్రిపేర్ చేసుకోండి.